అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 197. హాయ్ మామా అంటూ హర్షిత్ని చూసి ఎత్తుకుని లోపలికి వస్తాడు. ఆనంద్ అని అంజు నోట్ల నుండి అప్రయత్నంగా వస్తుంది. ఆమె అలా అనగానే అందరూ తల తిప్పి చూస్తారు. గుమ్మంలో నిలబడ్డ 6 feets personality, ash colour Hermes brand టీషర్ట్లో ఫిట్గా ఉన్న పర్సనాలిటీని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆనంద్ అంటూ అందరూ పరుగున వెళ్తారు. ఇక అతడి క్షేమ సమాచారాలు కనుక్కున్న తర్వాత అప్పుడే అన్విని తీసుకెళ్లిన హర్ష కిందకు వస్తూ కనిపిస్తాడు. హర్షిత్ని కింద దించి బావా అంటూ హర్ష దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేస్తాడు. ఎలా ఉన్నావు ఆనంద్ అని అడుగుతాడు హర్ష. బాగున్నాను బావా అంటూ హర్ష చేతిలో ఉన్న అన్విని చూసి బంగారం అంటూ అన్విని ఎత్తుకుంటాడు. మాము అంటూ ఆనంద్ చంకెక్కుతుంది. ఇక కంసాలి అతను అమ్మ వర్జ్యం వచ్చేస్తుంది త్వరగా రండి అని చెప్పడంతో ఆనంద్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని పంపిస్తుంది అంజలి. సరే అంటూ అన్విని హర్షకిచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇక అన్వి పాపని ఎత్తుకొని కూర్చుంటాడు ఆనంద్. హర్ష టెన్షన్ పడుతూ ఉంటాడు పాప ఎంత ఏడుస్తుందోనని. కంసాలి చేతిలో ఉన్న సన్నని సూది మునని చూసి అంజలిని షార్పుగా చూస్తాడు హర్ష. నాకు మీతో వచ్చింది చావు అంటూ తల కొట్టుకుంటూ ఉంటుంది అంజు. ఆ సూది మొనని అన్వి పాప చెవి దగ్గరికి తెస్తూ ఉంటే హర్షలో టెన్షన్ మొదలై అంజలి భుజాన్ని గట్టిగా నలిపేస్తాడు. అంజు ఆ నొప్పిని భరిస్తూ ఏం కాదు మీరేం టెన్షన్ పడకండి అంటుంది. అతను చెవికి పెట్టి టక్కున గుచ్చగానే కెవ్వున కేక పెడుతుంది అన్వి పాప. ఆమెని ఎత్తుకోవడానికి ముందుకు వస్తున్న హర్షని చేయి పట్టి ఆపుతుంది. అంజలి షార్పుగా చూస్తాడు. అయినా వదలట్లేదు అంజు. మీరు త్వరగా ఇంకో చెవిని కూడా కుట్టేయండి అంటుంది సింధుజ. ఇక ఆ చెవి కూడా ఫాస్ట్గా కుట్టేస్తాడు. మన అన్వి పాప ఏడుపు పీక్సుకుపోయి ఇల్లంతా మారుమ్రోగుతుంటే హర్షిత్ గాడు హహహ అని నవ్వుతాడు. వాడిని కొట్టేలాగా చూస్తూ ఉంటాడు హర్ష. ఆనంద్ అన్విని ఎత్తుకొని బయటకు పరుగున వెళ్తాడు. ఇక ఆమెను ఓదార్చలేక హర్ష ఆనంద్ పడే పాటలు మామూలుగా లేవు. అంజలిని నమలేసేలాగా చూస్తూ పాపని చేతుల్లోకి తీసుకుంటాడు. ఇక ఏడ్చి ఏడ్చి నిద్రలోకి జారుకుంటుంది అన్వి. ఆమెను గుండెల మీద పడుకోబెట్టుకొని అలా ఎంతసేపు ఉన్నాడో తెలీదు. కదిలితే మళ్ళీ ఏడుస్తుందని అలాగే పడుకుండిపోయాడు హర్ష. ఈవినింగ్ పాప మెల్లగా కదులుతుండడంతో హర్ష కళ్ళు తెరిచి చూసి పాపని చూడగానే ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అంజుని గట్టిగా అరిచినట్టే పిలుస్తాడు. అతని అరుపుకు ఉలిక్కిపడి ఒక్క నిమిషంలో హర్ష ముందుంటుంది అంజు. ఏంటండి అంటుంది భయంగా. ఏంటేంటే ఓసారి నా పాప ఒళ్ళు చూడు ఎలా కాలిపోతుందో, you stupid, వద్దంటే విన్నావా అంటూ అరుస్తూ వాటర్ బౌల్ తీసుకురాపో అని గద్దిస్తాడు. ఇక వాటర్ బౌల్ తీసుకొచ్చి స్పాంజ్ తీసి పాప ఫోర్ హెడ్ పైన వేస్తూ ఉంటాడు.
ఇంకా మొబైల్ చేతిలోకి తీసుకుని డాక్టర్కి కాల్ చేసి పిలిపిస్తాడు. కాసేపటికి డాక్టర్ వచ్చి చెక్ చేసి ఏ టైంకి ఏం సిరప్ వేయాలో చెప్పి ఇంజెక్షన్ చేస్తానంటే హర్ష వద్దని వారించడంతో ఇక వెళ్ళిపోతుంది. ఇక అంజు కిచెన్లోకి వెళ్ళి బూస్ట్ వేసి పాల గ్లాస్ తీసుకొని వస్తుంది. ఆమెను ఎత్తుకొని తాగించబోతుండగా అవసరం లేదు, నేను చూసుకోగలను, ఇక్కడ నుండి వెళ్ళు అని కసురుతాడు. ఇక పాపని అలా చూస్తూ బాధపడుతూ అయినా అక్కడే నిలబడుతుంది అంజు. చెబితే వినిపించట్లేదా, వెళ్ళు ఇక్కడ నుండి అంటూ వాయిస్లో బేస్ పెంచగానే వెళ్ళిపోతుంది. వెళ్తున్న అంజలిని చురుగ్గా చూస్తూ అన్వి పాపని ఎత్తుకొని స్టోరీస్ చెబుతూ మెల్లగా పాలు తాగిస్తాడు. ఇక నెక్స్ట్ డేకి ఫీవర్ తగ్గి మెల్లగా లేచి ఆడుకోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడే ఫీవర్ తగ్గింది, అప్పుడే ఆడుకోవద్దు బంగారం, స్ట్రెయిన్ అయితే మళ్ళీ ఫీవర్ వస్తుంది. పర్వాలేదు డాడీ, నాకు రూమ్లో ఉండబుద్ధి కావట్లేదు, నేను మమ్మీ దగ్గరికి వెళ్తాను అంటూ మెల్లగా వెళ్తుండగా ఆగు నాన్న నేను తీసుకెళ్తాను అంటూ ఆమెని ఎత్తుకొని కిందకి వస్తాడు. కిచెన్లో వంట చేస్తూ కనిపిస్తుంది అంజు. ఇక ఆమెను చూసి ఒంట్లో ఓపిక లేక చిన్నగా మమ్మీ అంటూ పరుగున వెళ్ళి అంజు చంకెక్కుతుంది. ఎలా ఉంది బంగారం అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుని అడుగుతుంది. తగ్గింది మమ్మీ అంటుంది. వాళ్ళిద్దరిని చూసిన హర్ష చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శ్వేత పెళ్ళి దగ్గర పడడంతో బావా మేము శ్రీనివాసపురం వెళ్తాం అంటాడు ఆనంద్. ఇక పెళ్లి పనులు చేసుకోవాలి కాబట్టి సరే అంటాడు హర్ష. ఆల్రెడీ అన్నీ రెడీ చేసే ఉంచాడు, కానీ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అతని కూడా తీసుకెళ్లాలా బావా అని అడగగానే వస్తానంటే తీసుకెళ్ళండి అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక అంజు దగ్గరికి వచ్చి అడుగుతాడు ఆనంద్, అక్క ఏమంటావ్ అంటాడు. నేను తర్వాత వస్తాను నాన్న, అన్వికి ఫీవర్ ఉంది కదా అంటుంది. సరే అక్క మేము వెళ్తాము, పొలం అంతా క్లీన్ చేయించాలి అనగానే లంచ్ చేసి వెళ్ళండి నాన్న అంటుంది. లేదక్క లేట్ అవుతుంది, బ్రేక్ఫాస్ట్ చేసేసాంగా, ఇక వెళ్తాము అంజమ్మ వెళ్ళొస్తాను, అక్క వెళ్ళొస్తాను అంటూ ముగ్గురు బయలుదేరుతారు. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. శ్రీనివాసపురంలో ఒక ఎకరంలో గ్రాండ్గా డెకరేట్ చేయించి ఊరందరినీ పిలిచి యశస్వి రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఇక ఆనంద్ ఫ్రెండ్స్ని పిలుచుకుంటాడు. ఆనంద్ని చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్న ఊరి జనం లక్ష్మి కొడుకు ఎంత ముద్దుగా తయారయ్యాడే, చూడ్డానికి సినిమా హీరోలా ఉన్నాడు అని అనుకునేవారు లేరు. అంజలి ఫేస్ కట్ ఆమెలాగే తెల్లగా, షార్ప్ నోస్, ఆకర్షించేటువంటి కళ్ళు. ఆనంద్ని చూస్తున్న ఆ ఊరి పడుచు పిల్లలు మనసు పారేసుకుంటే అబ్బా ఏమున్నాడే అంటూ తినేసేలాగా చూస్తూ ఉన్నారు. మన హర్షిత్, అన్వి, ఆరుష్, వరుణ్ ఆ పెళ్లిలో కలర్ఫుల్గా రెడీ అయ్యారు. వాళ్ళు అలా చెంగు చెంగున ఆడుకుంటూ ఉంటే సందడి సందడిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక డీజే సాంగ్స్ పెట్టడంతో పిల్లలందరూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. శ్వేతని నిత్యా, సుష్మా రెడీ చేస్తూ ఉంటారు. అంజలి పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉంటుంది.
హర్ష పెళ్లి ఏర్పాట్లలో బిజీ అయిపోతాడు. ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొని రమ్మని చెప్పడంతో మెరూన్ కలర్ షెర్వానీలో మెరిసిపోతున్నాడు యశస్వి. సేమ్ కలర్ కాంజీవరం పట్టు చీరలో గోల్డ్ కలర్ ఫుల్ వర్క్ బ్లౌజ్లో శ్వేత అతిలోక సుందరిలా కలర్ఫుల్గా కనిపిస్తుంటే కన్నుల పండుగ అనిపిస్తుంది చూస్తున్న వాళ్ళందరికీ. ఇక వధూవరులు పెళ్లిపీటలు ఎక్కుతారు. పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టించి శ్వేతకి తండ్రి లేకపోవడంతో పెళ్లి పెద్దలుగా అంజలి, హర్ష ముందుంటారు. పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం వీళ్ళే చేస్తారు. జమీందార్ గారు కన్యాదానం చేస్తానన్న హర్ష, అంజలి శ్వేతని ఒక బిడ్డలాగా భావించి వీళ్ళే కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపిస్తారు. కన్యాదాన కార్యక్రమం అయిపోగానే పెళ్లి కొడుకు చేతికి తాలిబొట్టు ఇచ్చి కట్టమని చెప్పగానే గట్టి మేళం వాయిస్తూ ఉంటారు. ఇక వేద మంత్రాల సాక్షిగా ముక్కోటి దేవతలు కొలువుదీరిన పెళ్లి మండపం అతిథుల సాక్షిగా ప్రత్యక్ష దైవమైన అగ్నిదేవుని సాక్షిగా మూడు ముళ్ళ బంధంతో శ్వేత, యశస్వి ఒక్కటయ్యారు. యశస్వి శ్వేత నుదిటి మీద అందరూ చూస్తుండగానే ముద్దు పెడతాడు. వాళ్ళిద్దరినీ చూస్తున్న వాళ్ళంతా కళ్ళు ఇంతవి చేసి నిండు నూరేళ్ళు చల్లగా ఉండమని అక్షింతల రూపంలో దీవిస్తారు. ఇక అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకుంటారు. అప్పగింతల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అప్పగింతల్లో పోయాల్సిన వడిబియ్యం పోసి శ్వేతతో ఐదుగురి ముత్తైదువులకి పసుబొట్టు ఇప్పించి వధూవరులని దేవుడి గదికి తీసుకెళ్లి నిండు నూరేళ్ళు చల్లగా ఉండమని దీవించి శ్వేత చెయ్యిని యశస్వి వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో పెట్టి అప్పగిస్తుంది అంజలి, లక్ష్మి. అలా పెట్టగానే ఒక్కసారిగా శ్వేతకి ఏడుపు తన్నుకొస్తుంది. లక్ష్మిని, అంజలిని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది శ్వేత. ఆమెను సముదాయించగానే అటు పక్కన ఊరి వాళ్ళతో మాట్లాడుతున్న హర్షని చూసి దగ్గరికి వెళ్ళి అతన్ని పట్టుకొని ఏడుస్తుంది శ్వేత. ఏడవద్దు శ్వేత, ఎక్కడికి వెళ్తావు చెప్పు, నీకు ఎలాంటి బాధ వచ్చినా తండ్రిలా ఈ బావ ఉన్నాడని మాత్రం మర్చిపోకు. ఒక్క ఫోన్ చేయి, నీ ముందుంటాను. నీకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వచ్చేసేయ్. నీకు అక్కడ ఉండబుద్ధి కాకపోతే హైదరాబాద్లో ఇల్లు తీసుకుంటాను, సరేనా అంటున్న హర్ష మాటలకి దుఃఖం ఆగట్లేదు శ్వేతకి. ఆమెను ఓదార్చగానే పక్కన ఆనంద్ ఉండడంతో తన దగ్గరికి వెళ్తుంది. ఏడవకక్క, అలా ఏడుస్తూ అత్తారింటికి వెళ్ళకూడదు అంటూ కన్నీళ్లు తుడుస్తాడు. ఇక రాజు, సుష్మా, జమీందర్ గారు, పద్మ అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పి ఇక ఆమెను యశస్వి పక్కన కార్లో కూర్చోబెడతారు. అందరికీ బాయ్ చెప్పగానే కార్ స్టార్ట్ అవుతుంది. వెళ్తున్న శ్వేతని చూసి అంజు, లక్ష్మి వాళ్ళకి ఏడుపు ఆగట్లేదు. 20 సంవత్సరాలు కని పెంచిన ఆడపిల్లని అత్తారింటికి పంపించాలంటే ఆ బాధ తల్లిదండ్రులకి తోడబుట్టిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఏడ్చి ఏడ్చి ఎక్కిళ్ళు వస్తుంటే ఆమె చెయ్యి పట్టుకుంటాడు యశస్వి. ఏమైంది, అంతలా ఏడుస్తారా ఎవరైనా? నువ్వలా ఏడుస్తుంటే నాకు నచ్చట్లేదు, ప్లీజ్ ఏడవకు అంటూ ఆమె కన్నీటిని తుడుస్తాడు. వాటర్ బాటిల్ తీసి శ్వేత చేతికిస్తాడు. వాటర్ తాగుతుంది. ఇక కాస్త ఆమె మనసు కుదుట పడడంతో సైలెంట్గా కార్ విండో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి ఎన్నో జ్ఞాపకాలు ఆ ఊరిని వదిలి వెళుతుంటే పొంగుకొస్తున్న బాధని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఆమెను అబ్జర్వ్ చేసిన యశస్వి కదపాలని అనుకోలేదు. ఇక అలా పెళ్లి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.